హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ శివరాణి వ్లాగ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండి చిప్స్ అండి. అలాగే వీటిని గోధుమ పిండి తీపి చెక్కలు అని కూడా అంటారు. చాలా బాగుంటాయి. తిని కొద్దీ ఎన్ని తిన్నాం కూడా లెక్కే తెలియదండి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళొచ్చి అమ్మ ఏదో ఒకటి పెట్టమ్మా, ఆకలేస్తుందమ్మా అనేసి ఈవినింగ్ స్నాక్స్ ఏదో ఒకటి అడుగుతుంటారు కదా. ఇలా ఎక్కువ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, అడిగినప్పుడల్లా ఇవ్వడానికి చాలా బాగుంటాయి. చూసారా ఎంత కరకరలాడుతున్నాయో? సేమ్ ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసేయండి. రండి ప్రాసెస్ చేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. మీ ఇష్టం అండి, నచ్చితే మైదా పిండి కూడా వాడుకోవచ్చు, కానీ అంత టేస్ట్ ఉండవండి. హెల్త్కి కూడా అంత మంచిది కాదండి, అందుకే గోధుమ పిండి వాడుతున్నాను. కప్పున్నర పంచదార పొడి అండి. కప్పు పంచదారని మిక్సీ ఆడితే ఇలా కప్పున్నర అవుతుంది. తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ వేయండి, అంటే అర స్పూన్ సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా వేసి తర్వాత స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా ఉండకట్టాలండి, మనకి చేతికి తెలిసిపోద్ది. ఆ తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో దానికన్నా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. చపాతీ ముద్ద కొంచెం గట్టిగా వస్తుంది కదండి, ఇది మెత్తగా వస్తుంది, అంటే ఇలా అంటుకుంటూ ఉంటుంది. పంచదార పొడి వేసాం కదండి, అందుకే అంటుకుంటుంది. అయినా ఇలాగే బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే అంటుకుంటుంది కదా, అలా అంటుకోకుండా ఉండడానికి బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టి నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల చిప్స్ మంచి టేస్ట్ వస్తాయండి. పది నిమిషాల తర్వాత దీనికి పాకం కట్ట అవసరం లేదండి, ఎందుకంటే ఇందులోనే మన పంచదార వేసాం కాబట్టి. చూడండి బాగా నానింది. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని బాల్స్లా డివైడ్ చేసుకోండి. కొంచెం కొంచెం పిండి ముద్దలు తీసుకొని అన్నీ సమానంగా చేసుకోండి. చూసారా? ఇప్పుడు ఒక పీట తీసుకొని, చపాతీ పీట, దాని మీద పొడి పిండి వేసుకొని ఒక ముద్ద తీసుకొని ఆ పిండి మీద అటు ఇటు ఒత్తుకొని పిండి ముద్ద మీద పొడి పిండి వేసుకొని చపాతీలో ఒత్తుకోవాలండి. మరీ పలచగా కాదు, మరీ మందంగా కాకుండా మీడియంలో ఒత్తుకోవాలండి. అప్పుడే మనకి చిప్స్ కరకరలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఒక చాక్ తీసుకొని ఇలాగ స్ట్రైట్గా గీతలు గీసుకోండి. తర్వాత స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. డైమండ్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చండి, నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చిప్స్ కింద మనం నైఫ్ పెడితే పైకి వచ్చేస్తాయండి, అంటుకోవు. పొడిపిండి కూడా వేసాం కాబట్టి. కట్ చేసుకుని వేరే ప్లేట్లో వేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట. అప్పుడు ఒక్కొక్కటి వేసుకొని అలా వదిలేయాలి. చూసారా ఎలా పైకి వస్తున్నాయో?
మొత్తం అన్నీ అలా పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనం గరిటె పెట్టి కానీ జారం కానీ పెట్టి వేయించుకోవాలి. అటు ఇటు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. అన్నీ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా వేగాలి. మరీ ఎక్కువసేపు వేగితే గట్టిగా అయిపోతాయండి, మాడిపోతాయి. మాడిపోతే అస్సలు బాగోవు. అలాగే మిగిలినవి కూడా సేమ్ అదే విధంగా చపాతీ చేసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇలాగ ఒక్కొక్క చపాతీ చేసుకోవాలి, అన్నీ ఒకసారి చేసుకోకూడదు, అంటుకుపోతాయి. మిగిలిన పిండి ముద్దల మీద తడారకుండా ఏదైనా ప్లేట్ మూత పెట్టుకోండి. మీకు ఇక్కడే తెలిసిపోద్దండి ఎలా సౌండ్ వస్తుందో చూసారా. అలా చూసారా, ఇలా వేగాలండి. మరీ ఎర్రగా కాకుండా, మరీ మాడబెట్టేసినట్టు కాకుండా, మరీ మెత్తగా ఉన్నట్టు కాకుండా ఇలా విరిస్తే విరిగేటట్టు రెండు ముక్కలు అయ్యేటట్టు వేయించుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.